ఓం శ్రీ సాయిరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech channel. ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ మీ ముందుకు తీసుకొచ్చానండి. నిజంగా చెప్తున్నాను, నిజంగా అద్భుతం అండి. ebikes కాలుష్య నివారణ కోసం ప్రభుత్వం కూడా ఈ బైక్స్ని సపోర్ట్ చేస్తూ ఉంది. అలాంటి ebikes మీరు థంబ్నైల్ చూసే ఉంటారు, ADMS కా బాప్ ఆయా అని. అంటే వేరే కంపెనీని కించపరచాలని కాదు, రెండిటికి డిఫరెన్స్ మీరు చూడండి. రెండిటికి డిఫరెన్స్ ప్లాన్లో కావచ్చు, ఎర్నింగ్స్లో కావచ్చు, రెండిటికి డిఫరెన్స్ చూసి మీరే నిర్ణయించుకోండి. మనకి ఇక్కడ 60 లెవెల్స్ ఇన్కమ్ ఉంది. 60 లెవెల్స్లో మనం సంపాదించుకోవచ్చు 1,00,000 కోట్ల రూపాయల ఎర్నింగ్. ప్లాన్ వివరాల్లోకి వెళ్ళే ముందు మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్లాన్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. Company name Vishwateja Infinity Joy and Tours Private Limited. Joy and Tours అనగానే కంగారు పడొద్దు, వీళ్ళు మనకి అందించేటటువంటి పార్ట్ మన ప్యాకేజీలో భాగంగానే ఈ టూర్స్ కూడా ఉంటాయి. దానికి సంబంధించి బైక్స్ మనకి ఏ విధంగా ఉండబోతుంది, ఎర్నింగ్స్ ఏంటి, 60 లెవెల్స్ ఇన్కమ్ ఏంటి, మొత్తం అన్నీ కూడా తెలుసుకోవచ్చు. కంపెనీ నేమ్ చూశారు కదా, మనకి వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. Go on international trip, take a leisurely domestic holiday. మీరు ఏదైనా సరే ఈ విశ్వతేజ ఈ బైక్స్ ఈ బైక్లో జాయిన్ అవ్వటం ద్వారా డొమెస్టిక్ ట్రిప్ కావచ్చు, ఇంటర్నేషనల్ ట్రిప్ కావచ్చు, మనకి అకామిడేషన్ ప్యాకేజ్ కూడా పొందవచ్చు. అమేజింగ్ టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి మన దగ్గర. అన్బిలీవబుల్ ప్లేసెస్ కూడా మనకి ప్యాకేజ్ లభ్యమవుతూ ఉన్నాయి. కంపెనీ యొక్క లీగాలిటీస్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. పాన్ కార్డ్ కావచ్చు, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావచ్చు, సేల్స్ సర్టిఫికేట్, మొత్తం అన్నీ కూడా గవర్నమెంట్ లీగాలిటీ ప్రకారం నడుపుతున్నటువంటి కంపెనీ, 100% ట్రస్టెడ్. మనకి మంచిర్యాలలో ఫస్ట్ షోరూమ్ కూడా ఓపెన్ అయిపోయింది, బైక్ షోరూమ్. మనకి ఇక్కడ ట్రావెల్కి సంబంధించినటువంటి వేరియస్ ప్లేసెస్ మనం విజిట్ చేయవచ్చు. మనం వండర్ఫుల్ ఆపర్చునిటీస్ ఈ కంపెనీ ద్వారా గ్రాప్ చేసుకోవచ్చు. వీళ్ళ యొక్క అకామిడేషన్ ప్యాకేజ్ 12,000 కట్టాము. ప్యాకేజ్ వచ్చేసరికి ఇక్కడ 12,000 రూపీస్. ఈ 12,000 రూపీస్కి మనకి కాంప్లిమెంటరీ కింద అకామిడేషన్ ప్యాకేజ్తో పాటుగా ebike కూపన్ కూడా వస్తుంది. రెండు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అకామిడేషన్ డొమెస్టిక్ ట్రిప్ ఉంది, ఇంటర్నేషనల్లో కూడా అకామిడేషన్ మనం వాడుకోవచ్చు. అకామిడేషన్ వివరాలు డొమెస్టిక్ ట్రిప్లో మనం చూసుకున్నట్లయితే 3 nights 4 days listed hotels, వీళ్ళ యొక్క లిస్టెడ్ హోటల్స్ ఏ అయితే ఉన్నాయో వాటిల్లో మనం రూమ్ ఫ్రీగా పొందవచ్చు, అకామిడేషన్ ఫ్రీ అనమాట.
ఎంతమందికి అంటే ఇద్దరు అడల్ట్స్, ఇద్దరు పెద్దవాళ్ళకి, ఇద్దరు పిల్లలకి. పిల్లలు వచ్చేసరికి బిలో 8 ఇయర్స్ ఏజ్ లోపు వాళ్ళకి మాత్రమే అనుమతి. 8 సంవత్సరాల కన్నా తక్కువ ఉండాలి ఇద్దరు పిల్లలకి, ఇద్దరు పెద్దవాళ్ళకి. ఈ డొమెస్టిక్ ట్రిప్లో ఫ్రీగా రూమ్ ఏర్పాటు చేస్తారు. ఈ డొమెస్టిక్ అకామిడేషన్ ప్యాకేజ్ వచ్చేసరికి మనం 1 ఇయర్ లోపు మనం ఏదైతే ఈ ప్యాకేజీ తీసుకున్నామో, ఈ ప్యాకేజ్ ఏదైతే తీసుకున్నామో ఆ ప్యాకేజీ తీసుకున్న దగ్గర నుంచి 1 ఇయర్ లోపు ఈ డొమెస్టిక్ అకామిడేషన్ ప్యాకేజ్ అనేది మనం యూజ్ చేసుకోవాలి. బుకింగ్ షెడ్యూల్ వచ్చేసరికి మనం ఒక టూర్ ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. 20 రోజుల ముందుగా కంపెనీకి తెలియజేయాలి. 20 రోజుల ముందుగా తెలియజేస్తే మాత్రమే మీకు అక్కడ రూమ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ట్యాక్స్ కావచ్చు, అదర్ ఛార్జెస్ కావచ్చు, 2000 రూపాయలు మనం బుకింగ్కి అప్రాక్సిమేట్గా పే చేయవలసి ఉంటుంది. సారీ, డొమెస్టిక్ వచ్చేసరికి కోల్కతా, ధర్మశాల, ఇక చాలా రకాలైనటువంటి ప్లేసెస్ ఉన్నాయండి. మొత్తం అంతా కూడా 45 వేరియస్ ప్లేసెస్లో వీళ్ళకి హోటల్స్ ఉన్నాయి. గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర, గోవా, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్. ఇక్కడ వీళ్ళు ప్రతి చోట కూడా వీళ్ళకి లిస్ట్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక లిస్ట్ ఆఫ్ హోటల్ డొమెస్టిక్లో వచ్చేసరికి అలోర్ బీచ్ రిసార్ట్ దగ్గర గోవా ఉంది. తిరుపతి వచ్చేసరికి హోటల్ రామీ గెస్ట్ లైన్ ఇందులో ఏర్పాటు చేస్తారనమాట తిరుపతి. ఇక ఇంటర్నేషనల్, ఇదే 12,000 రూపాయలకి సపోజ్ మీరు ఇంటర్నేషనల్ ప్లాన్ చేస్తున్నారు సంవత్సరం లోపు, దానికి అకామిడేషన్ కింద 4 nights 5 days international listed హోటల్స్లో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 8 సంవత్సరాల లోపు పిల్లలు ఇద్దరు, పెద్దవాళ్ళు ఇద్దరు అకామిడేషన్ ప్యాకేజ్ యూజ్ చేసుకోవచ్చు. వ్యాలిడిటీ వచ్చేసరికి మనం జాయినింగ్ అయిన దగ్గర నుంచి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది దీనికి. బుకింగ్ షెడ్యూల్, మీరు ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళబోయే ముందు 20-30 రోజుల ముందు చెప్పాలి ఇంటర్నేషనల్ అయితే. ట్యాక్సెస్ వచ్చేసరికి ఇంటర్నేషనల్ బుకింగ్ కోసం 5,000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అప్రాక్సిమేట్గా. దీనికి బ్యాంకాక్, పటాయాలో మాత్రం వీళ్ళకి హోటల్స్ ఉన్నాయి. List of hotels Bangkok, Pattaya, Nepal, ఈ 3 ఇంటర్నేషనల్ ప్లేసెస్లో వీళ్ళు అకామిడేషన్ అనేది ఏర్పాటు చేస్తారు. ఇక ప్రొడక్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి 12,000 రూపీస్ అని చెప్పాం కదా. ఆ ప్యాకేజ్కి వీళ్ళు ఇచ్చేటటువంటి కాంప్లిమెంటరీ ఏంటంటే హోటల్ అకామిడేషన్ 12,000 రూపీస్ కట్టడంతో హోటల్ అకామిడేషన్ వస్తుంది. Plus e bike coupon 12,000 rupees worth e bike coupon. ఈ అకామిడేషన్ మనం సంవత్సరంలోపు వాడుకోవాలని చెప్పాం, దానికి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈ ebike కూపన్ 12,000 అనేది సపోజ్ మీ లైఫ్ టైంలో, దీనికి టైం లిమిట్ లేదండి, ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఎప్పుడైనా ఈ కూపన్ యూజ్ చేసుకొని ebike పర్చేజ్ చేస్తే వీళ్ళ షోరూమ్స్లో బైక్ కాస్ట్ మీద 12,000 రూపీస్ తగ్గించి బైక్ మీరు పర్చేజ్ చేయవచ్చు.
ఇక నెక్స్ట్ ఇక్కడ మొత్తం మనకు వచ్చేటటువంటి ఇన్కమ్స్ అన్నీ ఉన్నాయి. ప్రోడక్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి 12,000 రూపీస్. దాన్ని ప్యాకేజ్ పీవీ అంటే 1000 పీవీగా క్యాలిక్యులేట్ చేస్తారు. డైరెక్ట్ రిఫరల్, మీరు సపోజ్ ఎవరినైనా జాయిన్ చేశారనుకోండి, 1000 రూపీస్ మీకు వస్తుంది. మ్యాచింగ్ అంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయితే 1000 రూపీస్ మ్యాచింగ్ బోనస్ కింద వస్తుంది. అదే కాదు, మనకి మొత్తం టోటల్ 60 లెవెల్స్, లెఫ్ట్ 30 లెవెల్లో రైట్ 30 లెవెల్స్ ఉంటాయి. అంటే సపోజ్ మీకు మ్యాచింగ్ అంటే ఏంటి, లెఫ్ట్ రైట్ ఈక్వల్గా business జరుగుతూ ఉంటే ప్రతిరోజు మ్యాచింగ్ అవుతున్నట్టు మ్యాచింగ్ బోనస్ వస్తుంది. అదే మీకు మ్యాచింగ్ అవ్వకపోయినా, సపోజ్ లెఫ్ట్ సైడ్ మ్యాచింగ్ జరగట్లేదు, business తక్కువగా వెళ్తుంది, రైట్ సైడ్ బాగా వెళ్తుంది, ఎక్కడ జాయినింగ్ అవుతున్నా 30 లెవెల్స్లో లెఫ్ట్ సైడ్ కావచ్చు రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ 30 రైట్ 30 లెవెల్స్లో ఎక్కడ జాయినింగ్స్ జరుగుతున్నా 100 రూపాయలు పర్ హెడ్ మనకి రావటం జరుగుతుంది. డైలీ క్యాపింగ్ వచ్చేసరికి 25,000 రూపీస్ వరకు మనం సంపాదించుకోవచ్చు. ఇక్కడ విడివిడిగా ఒక్కొక్క ఇన్కమ్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. డైరెక్ట్ స్పాన్సర్ అన్లిమిటెడ్గా మనం డైరెక్ట్గా స్పాన్సర్ చేసుకోవచ్చు, అన్లిమిటెడ్గా సంపాదించుకోవచ్చు. మనం జాయిన్ చేసే ప్రతి ఒక్క మెంబర్స్ దగ్గర నుంచి కూడా మనకి 1000 రూపీస్ ఇన్కమ్ రావడం జరుగుతుంది డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ కింద. మ్యాచింగ్ బోనస్ చెప్పాను కదా, లెఫ్ట్ రైట్, లెఫ్ట్ 12,000 ప్యాకేజ్తో జాయిన్ అయ్యాడు, రైట్ 12,000 ప్యాకేజ్, అంటే ఒకే ప్యాకేజ్ కాబట్టి జాయిన్ అవడంతో దాన్ని 1000 PV 1000 PV అంటాం కదా. మ్యాచ్ అయితే ఫస్ట్ మ్యాచింగ్కి మీకు 800 రూపీస్ వస్తుంది. ఆ తర్వాత సెకండ్ మ్యాచింగ్ దగ్గర నుంచి ఇక అన్లిమిటెడ్గా ఎంత మ్యాచింగ్ జరిగినా 1000 రూపీస్ వస్తుంది. Daily capping 25,000 rupees daily capping. ఇంకొక బెనిఫిట్ చూస్తే లెవెల్ బోనస్. ఇక్కడ 100 రూపీస్ మనకి ఎవ్రీ కస్టమర్ దగ్గర మనం 100 రూపీస్ మనకి రిసీవ్ అవుతూ ఉంటుంది 30 లెవెల్స్ మీద. సపోజ్ లెఫ్ట్ 30 రైట్ 30 ఎక్కడ జాయిన్ అవుతున్నా మనకి మంచి ఇన్కమ్ ఉంది. దీనికి మీరు చేయవలసింది 6 డైరెక్ట్లు ఉంటే సరిపోతుంది. మీ డైరెక్ట్గా ఒక 6 ఉంటే 30 లెవెల్స్ ఓపెన్ అవుతాయి. లెఫ్ట్ కావచ్చు రైట్ కావచ్చు ఎటైనా సరే 30 లెవెల్స్ ఓపెనింగ్. ఫస్ట్ డైరెక్ట్ రిఫరెన్స్కి 1 నుంచి 5 లెవెల్స్ ఓపెన్ అవుతాయి. సెకండ్ డైరెక్ట్ రిఫరల్ ఇచ్చారనుకోండి 6 నుంచి 10వ లెవెల్ వరకు ఓపెన్ అవుతుంది. ఇక మూడో డైరెక్ట్ చేసిన వెంటనే 11వ లెవెల్ నుంచి 15వ లెవెల్ వరకు ఓపెన్ అవుతుంది. నాలుగో డైరెక్ట్ ఇచ్చారంటే 16 నుంచి 20వ లెవెల్ వరకు ఓపెన్ అవుతుంది. ఐదో డైరెక్ట్ ఇస్తే 21 నుంచి 25వ లెవెల్ వరకు ఓపెన్ అవుతుంది. ఆరో డైరెక్ట్ చేసిన వెంటనే 26 నుంచి 30వ లెవెల్ వరకు మీకు ఓపెన్ అవుతుంది. అంటే టోటల్గా లెఫ్ట్ 30 రైట్ 30 ఉన్నాయి కాబట్టి ఈ 6 డైరెక్ట్లతోటి మీరు హ్యాపీగా మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఇక నెక్స్ట్ బైక్ ఇన్సెంటివ్. సపోజ్ మీరు డైరెక్ట్గా జాయిన్ చేశారు, ఈ 6 జాయిన్ చేశారనుకోండి, ఈ 6గురులో ఎవరైనా బైక్ పర్చేజ్ చేస్తే మీకు డైరెక్ట్ స్పాన్సర్ బైక్ కింద 2000 రూపీస్ వస్తాయి.
అంటే మీ డైరెక్ట్గా మీరు ఎవరినైతే డైరెక్ట్గా జాయిన్ చేశారో ఆ direct joining person bike purchase చేస్తే 2000 రూపీస్ మీకు వస్తాయి. అదే 30 లెవెల్స్ మీద ఎక్కడ బైక్ కొన్నా మీరు జాయిన్ చేసినటువంటి టీంలో, మీ కింద అయ్యేటటువంటి టీంలో 30 లెవెల్స్ మీద ఎక్కడ ఎవరు బైక్ కొన్నా మనకి 200 రూపాయలు రావటం జరుగుతుంది. ఇది బైక్ ఇన్సెంటివ్. ఇక మరొక అద్భుతమైనటువంటి బోనస్ ఉంది, ఇన్ఫినిట్ బోనస్. ఇన్ఫినిట్ బోనస్ అంటే అనంతం అండి, అనంతం ఈ బోనస్కి. సపోజ్ ఒక కస్టమరు టోటల్ ఇన్కమ్ 1,20,000 రూపాయలు సంపాదించారనుకోండి, అంటే from all type of benefits, direct referral కావచ్చు, టీమ్ బోనస్ కావచ్చు, లెవెల్ బోనస్ కావచ్చు, ఏదైనా సరే మొత్తం అన్నీ కలుపుకొని 1,20,000 రూపాయలు మీరు కంప్లీట్ చేశారు, ఇన్కమ్ కంప్లీట్ చేశారు, ఎర్నింగ్ 1,20,000 ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మీ ఐడి ఆటోమేటిక్గా 12,000 పెట్టి మరలా స్లాబ్ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఆటోమేటిక్గా మీ ఐడి రీయాక్టివేట్ అవుతుంది. అది మీరేమి వేసే పని లేదు, ఆటోమేటిక్గా కంపెనీ వేస్తుంది అనమాట. ఎప్పుడైతే 1,20,000 కంప్లీట్ అయిందో ఎర్నింగ్, మీకు 12,000 రూపీస్తో ప్యాకేజ్ ఆటోమేటిక్గా ఏర్పడుతుంది మరలా సేమ్ ఐడిలో. మీ డౌన్ లైన్లో 30 టీమ్స్ మీద, అంటే 30 లెవెల్స్ మీద ఎక్కడ ఎర్నింగ్ 1,20,000 కంప్లీట్ చేసినా ఆ వ్యక్తికి మరలా రీటాప్అప్ అవుతుంది కదా, దాని నుంచి మరలా సేమ్ బెనిఫిట్స్ ముందు చెప్పాను కదా, direct income, matching income, level income, ఇవన్నీ కూడా మరలా సేమ్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఈ రకంగా ఇన్ఫినిటీ బోనస్ అనేది ఒక అద్భుతమైనటువంటి బోనస్. నెక్స్ట్ గోవా ట్రిప్ ఒకటి కంపెనీలో ఉందండి. ఎవరైతే జాయినింగ్ అయిన తర్వాత 15 రోజుల్లోగా 6 డైరెక్టర్ని కంప్లీట్ చేస్తారో 3 nights 4 days up and down flight టికెట్తో పాటుగా మొత్తం అంతా పూర్తి ఖర్చు, ఫ్లైట్ టికెట్లతో పాటు అకామిడేషను, తిండి ఖర్చు మొత్తం కంపెనీయే భరిస్తుంది. ఇది గోవా ట్రిప్ అనేది ఎప్పుడు వస్తుంది మీకు అర్థమైంది కదా. ఎప్పుడైతే మీరు జాయిన్ అవుతారో జాయిన్ అయిన రోజు నుంచి 15 రోజుల్లోగా 6 డైరెక్ట్గా రెఫరల్ చేస్తే మీరు ఈ గోవా ట్రిప్ ఫ్లైట్ ఖర్చులతో సహా మొత్తం కంపెనీయే భరిస్తుంది. ఇక మీరు పేమెంట్ చేయాలి అంటే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. కంపెనీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ అనమాట. QR code కావచ్చు, అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, దీనికి పే చేస్తే మాత్రమే మీకు ఒక కోడ్ వస్తుంది, దానితో మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. మీరు ఎవరైనా సరే ప్లాన్ విన్న తర్వాత ఇంట్రెస్ట్ ఉంది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నారు అంటే నాకు వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదండి కంపెనీ యొక్క పూర్తి plan, Vishwateja infinite joy and tours private limited plan మీకు పూర్తిగా అర్థమైంది కదా. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.